Good morning friends. చాలామంది డి ఫార్మసీ ఎగ్జిట్ ఎగ్జామ్కి కింద మీద పడి బాగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎంత హార్డ్గా ఉంటుంది, ఏ పేపర్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేటువంటిది బాగా సతమతమవుతూ ప్రిపేర్ అవుతున్న టైంలో మరి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ ఎగ్జామ్స్ను పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి అని ఒక ఆర్డర్ పాస్ చేయటం వల్ల మరి రేపు అక్టోబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగవలసినటువంటి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయ్యాయి. మరలా ఎప్పుడు అనేటువంటిది ఇంకా తెలియరాలేదు. మరి ఈ విషయం వెబ్సైట్లో మాత్రం సెప్టెంబర్ ఇరవయో తేదీన పోస్ట్ పోన్ అవుతున్నట్లు వారు ప్రకటించారు. కాబట్టి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెన్షన్ పడకుండా చిన్నగా ప్రిపేర్ చేసేసి హ్యాపీగా మరలా పోస్ట్ పోన్ అయిన తర్వాత మరలా తిరిగి షెడ్యూల్ను ఎప్పుడు ప్రకటిస్తారనేటువంటిది అప్పటి వరకు వేచి చూస్తూ మరి ఎగ్జామ్స్ను హ్యాపీగా ప్రిపేర్ చేసుకుంటారని చెప్పేసి అని కోరుకుంటున్నాను. మరి మీరు వెబ్సైట్లో చూడాలి అని అనుకుంటే NAT board dot exams dot gov dot ఇన్లోకి వెళ్ళేసేసి ఎగ్జామ్స్ అనే ఆప్షన్ నొక్కొని తర్వాత ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉంటుంది నోటిఫికేషన్ గురించి, ఇది పోస్ట్ పోన్ అయింది అని చెప్పేసి అని. మరి ఆ పోస్ట్ పోన్ అయినటువంటి వివరాలు మీరు ఒకసారి వెబ్సైట్లో కూడా చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.